హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నారా, మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? సో మీరు ఈ పర్సన్ కోసం మీ టైం, మీ ఎనర్జీ అన్ని ఇన్వెస్ట్ చేయొచ్చా, అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా అన్నది డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, because మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఫస్ట్ అసలు మీ పర్సన్కి మీరంటే నిజంగా ఇష్టం ఉందా లేదా, తన ఫీలింగ్స్, తన ఇంటెన్షన్స్ చూద్దాం. దాని తర్వాత మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, అసలు ఈ రిలేషన్షిప్ గురించి వెయిట్ చేయొచ్చా లేదా మీరు మూవ్ ఆన్ అయిపోవాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. సో ఇక్కడ చాలామంది ఆల్రెడీ సెపరేషన్లో ఉన్నట్టు వస్తుంది, లేదా మీ ఇద్దరు విడిపోయే పరిస్థితిలో ఉన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో మీరు చాలామంది వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే ఇష్టమైతే ఉంది, because justice, sun card and queen of swords. Sun card అంటేనే మీ గురించి చాలా పాజిటివ్ ఆలోచిస్తున్నారు, మీరంటే ఇష్టం ఉంది. కానీ కొన్ని అనుకోని పరిస్థితి వల్ల మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఎస్పెషల్లీ తను ఈ రిలేషన్షిప్ని, తన ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయకపోవడం, లేదా వేరే వాళ్ళ వల్ల కానీ వేరే దాని గురించి కానీ మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోవడం, ఏదైనా రీజన్ అవ్వచ్చు. తను బ్యాలెన్స్ చేయలేక ఈ రిలేషన్షిప్ని అవతల ఫ్యామిలీని అవ్వచ్చు, లేదా ఈ రిలేషన్షిప్ని జాబ్ని అవ్వచ్చు, బ్యాలెన్స్ చేయలేక ఇక్కడ మీ పర్సన్ నాకు సెపరేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. అది థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు కొంతమందికి. బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా. సో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ఇష్టం ఉంది. కానీ ఇక్కడ తాను చాలా సఫర్ అవుతున్నారు. సో మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదన్నది ఫర్దర్గా చూద్దాం. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే తను చాలా చాలా సఫర్ అవుతున్నారు, మీతో చాలా కోపంగా మాట్లాడుతున్నారు, లైక్ మీతో చాలా కఠినంగా మాట్లాడుతున్నారు అనమాట. మీరు హర్ట్ అవుతున్నారని వాళ్ళకి తెలుసు, బట్ కావాలనే మాట్లాడుతున్నారు.
అలా మాట్లాడి తను కూడా బాధపడుతున్నారు. అంటే తను ఇంటెన్షనల్గానే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ఇంటెన్షన్ అంటే మీరు మీ పర్సన్ మీతో హార్ష్గా మాట్లాడితే మీరు ఆటోమేటిక్గా దూరం పెడతారు కదా అనే ఒక ఇంటెన్షన్తోనే మీతో హార్ష్గా మాట్లాడుతున్నారు మీ పర్సన్. అండ్ మిమ్మల్ని ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో ఎస్ మిమ్మల్ని దూరం పెడుతున్నందుకు, మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు, అది ఏ రీజన్ అయినా అవ్వచ్చు, మీ పర్సన్ అయితే అస్సలు హ్యాపీగా లేరు. Three of swords. మీరు ఏదైతే బాధ అనుభవిస్తున్నారో అది మీ పర్సన్ కూడా అనుభవిస్తున్నారు. సో ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే మీ పర్సన్ ఇంటెన్షనల్గానే మిమ్మల్ని దూరం పెట్టాలని చూస్తున్నారు. అది కూడా ఇంకా తనకు వేరే ఆప్షన్ లేక. బట్ కమిట్మెంట్ ఇస్తారా లేదన్న చూద్దాం. But right now present situation అయితే తను చాలా సఫర్ అవుతున్నారు. మీరంటే ఇష్టమున్నా తనకి దూరంగా వెళ్ళాలి అని లేకపోయినా దూరంగా ఉంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign especially Libra, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, especially Leo fire sign. So తన యాక్షన్ కూడా చూద్దాం. మీ person action king of cups, tower and nine of cups, under the deck seven of cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఖచ్చితంగా చాలా ఎమోషనల్ బాండ్ ఉంది, మీరంటే ఇష్టం ఉంది, నేను ఆల్రెడీ చెప్పాను మీరంటే ఇష్టం ఉంది. But again some confusion energy. And ఇక్కడ టవర్ అంటే మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా లేదని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ చాలా భయాలు కూడా ఉన్నాయి. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్నా, తను సరైన యాక్షన్ తీసుకోవాలన్నా మీ పర్సన్ కొన్ని భయాలు అయితే ఉన్నాయి. బట్ కమిట్మెంట్ తీసుకుంటారా లేదన్నా చూద్దాం. బట్ ఇక్కడ యాక్షన్ వైజ్ ఒకసారి క్లారిఫికేషన్ తీసుకోవాలి. King of cups. But తనకి రిలేషన్షిప్ ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఉంది. Page of cups. So communication అయితే వస్తుంది, బట్ కమిట్మెంట్ ఇస్తారా లేదన్న చూద్దాం. బట్ యాక్షన్ వచ్చేసి ఇక్కడ కమ్యూనికేషన్ మాత్రమే. తను మీతో కమ్యూనికేట్ అయితే చేస్తారు. లైక్ తన ఇష్యూస్ చెప్పడం కానీ, లేదా మీకు సారీ చెప్పడం కానీ ఇలాంటివి జరుగుతాయి. బట్ మీరు అడిగేది కమిట్మెంట్, సో కమిట్మెంట్ ఇస్తారా లేదన్న చూద్దాం. అది చూసే ముందు అసలు మీ ఫీలింగ్స్ ఏంటన్నా కూడా చూద్దాం.
Yeah, me feelings Ace of Swords, Three of Swords and Page of Wands. And intentions King of Swords, Eight of Cups and Six of Swords. So me feelings వచ్చేసి ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ కావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఈ రిలేషన్షిప్ కోసం వెయిట్ చేయాలా లేదా, ఇలాంటి థాట్స్ అయితే మీకు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ మిమ్మల్ని ఏ విధంగా దూరంగా పెట్టినా అది మీకు చాలా హార్ట్ఫుల్గా ఉంది. Because three of swords, మీరు కూడా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఖచ్చితంగా మీ పర్సన్ ఒక క్లారిటీ ఇవ్వాలి అని తను అనుకుంటున్నారు. అట్ the same time మీరు కూడా ఒక క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. ఎస్, మీకైతే ఒకవేళ మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వరు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా వాకౌట్ చేయాలి లేదా తను మర్చిపోవడానికి ట్రై చేయాలి అని అయితే అనుకుంటున్నారు. Because Eight of Cups. Eight of Cups అంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ వాకౌట్ చేయడం ఇష్టం లేదు, బట్ మీకు వేరే ఆప్షన్ లేదు. సో అందువల్ల వెళ్ళిపోవాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా మీ పర్సన్ స్టబన్గా మాట్లాడడం మీకు చాలా హార్ట్ఫుల్గా ఉంది. మీరు కూడా అందుకే మొండిగా ఉన్నారు. తను మాట్లాడేంత వరకు నేను మాట్లాడను అనే థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. మీరైతే టైం ఎప్పుడు చేంజ్ అవుతుంది, మీ పర్సన్ ఎప్పుడు చేంజ్ అవుతుంది అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. మీ పర్సన్ ఎప్పుడు చేంజ్ అవుతారు, అవుతుంది అంటే మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. సో అక్కడ అందుకే అవుతారు అని మీరు వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు ఎమోషనల్గా చాలా వెక్స్ అయిపోయి ఉన్నారు. ఇంకా నా వల్ల కాదు, నాకు ఒక క్లారిటీ కావాలి, కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ ఇలాగే ఉన్నాయి. బట్ మీరు చాలామంది ఒకవేళ తను కమిట్మెంట్ ఇవ్వకపోతే నేను ఈ రిలేషన్షిప్లో ఉండను అనే ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే మీకు ఉంది. సో అసలు మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా లేదన్న చూద్దాం. తను ఏమనుకుంటున్నారు కమిట్మెంట్ గురించి. సో మీ పర్సన్ కమిట్మెంట్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కమిట్మెంట్ ఇస్తారా లేదా అన్న చూద్దాం. ఇప్పుడు ఇవ్వాలని ఉంది, బట్ ఇచ్చే పొజిషన్లో లేరు. Same Five of Cups and Ten of Wands and Eight of Swords, see the same message. తనకి ఇవ్వాలని అయితే ఉంది, బట్ తను ఇచ్చే పొజిషన్లో లేరు. అందుకే స్టక్ ఎనర్జీ చూడండి, స్టక్ అయిపోయి ఉన్నారు. కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి తనకు క్లారిటీ లేదు. సో ఈ చుట్టూ స్వార్డ్స్ ఉన్నాయి కదా, సో ఇవన్నీ తనకు అబ్స్టికల్స్, కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడానికి అడ్డుపడుతున్నవి. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ చూడండి, ఈ పర్సన్ ఖచ్చితంగా ఇక్కడ రిలేషన్షిప్ని లేదా తన పర్సనల్ లైఫ్ని లేదా ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసే సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అస్సలు లేరు. And Five of Cups, so me person మీకు కమిట్మెంట్ ఇవ్వనందుకు చాలా చాలా బాధపడుతున్నారు. సో రైట్ now ఇప్పుడున్న ఎనర్జీ ప్రకారం అయితే మీ పర్సన్ ఇవ్వాలని ఉన్నా ఇవ్వలేని పరిస్థితులు అయితే ఉన్నారు. ఇక్కడ నేనైతే కమిట్మెంట్ అయితే చూడట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్లో మూవింగ్గా ఉన్నారు మీ పర్సన్.
తను హానెస్ట్గానే మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు కమిట్మెంట్, బట్ ఇచ్చే పొజిషన్లో అయితే లేరు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది, లేదా వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం, లేదా వేరే కెరియర్ ఇష్యూస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒక థర్డ్ పార్టీ ఇష్యూ వల్లే ఇక్కడ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అది కెరియర్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం, దాని తర్వాత మీరు వెయిట్ చేయొచ్చా లేదా మూవ్ ఆన్ అవ్వచ్చా అన్నది కూడా చూద్దాం. అంటే ఈ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చా లేదా మూవ్ ఆన్ అయిపోవచ్చు. సో ఈ relationship outcome 7 of Swords, 5 of Wands and 8 of Wands. So మీ ఇద్దరి మధ్య వేరే థర్డ్ పర్సన్ ఉండడం వల్ల మీ ఇద్దరికి ట్రస్ట్ ఇష్యూస్ అనేవి పెరిగిపోతాయి ఖచ్చితంగా. మీరు మీ పర్సన్ నుంచి కొన్ని హైడ్ చేయడం, మీ పర్సన్ మీకు తెలియకుండా కొన్ని హైడ్ చేయడం, పూర్తిగా వివరాలు ఏమీ చెప్పకపోవడం లాంటి వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ, ఒక మూడో పర్సన్, ఒక మూడో వ్యక్తి వల్ల. అండ్ 8 ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా లేదు, లేదా థర్డ్ పర్సన్ నుంచి మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవడం వల్ల కూడా ఇక్కడ మీ ఇద్దరి మధ్య గ్యాప్ అనేది కనిపిస్తుంది. And 2 of Cups, but మీ ఇద్దరికీ తెలుసు మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది అని. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. 10 of Pentacles, the World and 4 of Pentacles and the Devil. ఖచ్చితంగా స్ట్రాంగ్ థర్డ్ పార్టీ. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు చాలా వరకు, లేదా వేరే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, రీడింగ్ మ్యారేజ్ అవ్వని వాళ్ళు చూడొచ్చు. మీకు రీడింగ్ రెజినేట్ అవ్వడం ఇంపార్టెంట్, మీ సిచ్యువేషన్ బట్టి చూడొచ్చు. అండ్ ఎస్, మీ పర్సన్ తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోవడం, లేదా మీరు ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం వల్లే మీ ఇద్దరి మధ్య ఒకే సైకిల్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. అండ్ ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states or countries. So ఇక్కడ నాకైతే మీరు వెయిట్ చేయొచ్చా లేదన్నా చూద్దాం. ఈ పర్సన్ కోసం వెయిట్ చేయడం మంచిదా లేదా మూవ్ ఆన్ అవ్వడం మంచిదా? వెయిట్ చేయొచ్చా ఆర్ మూవ్ ఆన్ అయిపోవచ్చా? వెయిట్ చేస్తే ఫలితం ఉంటుందా లేదా మూవ్ ఆన్ అయిపోతే బెటర్? ఇక్కడ ఎక్కువగా మూవ్ ఆన్ అయిపోతేనే బెటర్ అని వస్తుంది. బట్ అలాగని వెయిట్ చేయొద్దని కాదు, వెయిట్ చేసినా ఇక్కడ మీకు చాలా స్లో మూవింగ్గా ఉంది, థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతాయి. సో వెయిట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లేదు మీకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, తన నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతీస్తున్నారు, లైక్ నన్ను పట్టించుకోవట్లేదు, నాకు తగ్గ వాల్యూ ఇవ్వట్లేదు అంటే మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్. ఇక్కడ మీ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్. సో నాకు ఇక్కడ మీ పర్సన్ అయితే చీటర్లా కనిపించట్లేదు, బట్ సిచ్యువేషన్స్ ప్రభావం వల్ల తను అలా మాట్లాడుతున్నారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Under the deck 2 of Wands. So మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, Four of Wands, Two of Swords and the Fool. Four of Wands అంటే డెఫినెట్లీ మీ నియర్ ఫ్యూచర్లో మీ లైఫ్లో ఒక స్టెబిలిటీ అయితే రాబోతుంది. అది కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. మీరు కొంచెం హ్యాపీగా ఉండే మూమెంట్స్ అయితే రాబోతున్నాయి. And Two of Swords again, ఏదైనా ఒక విషయంలో మీరు డెసిషన్ తీసుకోలేరు అని అనుకుంటే ఎవరైనా హెల్ప్ తీసుకోండి, లేదా కొంచెం టైం తీసుకుని ఆ తర్వాత డెసిషన్ తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు క్లారిఫికేషన్ లేదు లేదా క్లారిటీ లేదు అన్నప్పుడు మాత్రం కొంచెం టైం తీసుకుని అప్పుడు డెసిషన్ తీసుకోండి. అండ్ the fool మీకు రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు లేదా కెరియర్ వైజ్ అవ్వచ్చు, నియర్ ఫ్యూచర్లో చాలా ఆప్షన్స్ అండ్ ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. సో ఎప్పుడూ ప్రజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. Okay, so thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. అవి నేనే డైరెక్ట్గా క్లాసెస్ చెప్తాను. సో దానికి మీకు కావాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.